సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం. ఈ గ్రంథ రచయిత సొలొమోను. అతడు గొప్ప ధనికుడు. డబ్బుతో కొనగలిగిందంతా అతనికి ఉంది. అయితే సొలొమోను దేవుడిచ్చిన జ్ఞానంతో డబ్బు విలువ ఏపాటిదో చెబుతున్నాడు. సామెతలు ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయ కోరదగినవి. నీవు ఎలాంటి మనిషివో అదే నీ పేరు. అదే పేరుతో లోకం నిన్ను పిలుస్తుంది. దావీదు దగ్గర బెనాయా అని ఒక యోధుడున్నాడు. అతడు యెహోయాదా కుమారుడు. రెండు సమూయేలు ఇరవై మూడో అధ్యాయం ఇరవయో వచనం. కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అనే ఒకడున్నాడు. అతడు మోయాబీయ సంబంధులైన ఆ ఇద్దరు కుమారులను హతం చేశాడు. అతడు మంచుకాలములో బయలువెడలి బావిలో దాగి ఉన్న ఒక సింహాన్ని చంపివేశాడు. ఈ కార్యములు యెహోయాదా కుమారుడైన బెనాయా చేసినందున ఆ ముగ్గురు బలాఢ్యులలోనూ అతడు పేరు పొంది ఆ ముప్పై మందిలో ఘనుడయ్యాడు. అతనికి మంచి పేరుంది. అవును, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగినది. గౌరవప్రదమైన మంచి పేరు ఎంతైనా కోరదగింది. దేవుడే మనకు సర్వసృష్టికర్త. ఐశ్వర్యవంతులును దరిద్రులును కలిసే ఉంటారు. వారందరినీ కలుగజేసినవాడు యెహోవాయే. అందరికీ దేవుడే సృష్టికర్త. అయితే క్రీస్తునందు నూతన సృష్టి అయిన వారికే ఆయన తండ్రి అవుతున్నాడు. మనుషులందరూ తమ సృష్టికర్తకు తమ పాపాల వల్ల దూరమైపోయారు. క్రీస్తు వారిని రక్షించి తన కుటుంబంలో చేర్చుకున్నాడు. వారు బీదవారైనా ధనికులైనా అందరికీ ఆయనే సృష్టికర్త. నాలుగో వచనం. ఆశీర్వాదానికి మూలమేది? బుద్ధిమంతుడు అపాయము రావటం చూచి దాక్కుంటాడు. జ్ఞానము లేనివారు యోచింపక ఆపదలో పడతారు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం వినయమునకు ప్రతిఫలం. ఐశ్వర్యము, ఘనత, జీవము దానివలన కలుగుతాయి. నీ నిత్య భవిష్యత్తును గురించి ఆలోచించు. నిత్యత్వాన్ని గురించి ఏర్పాటు చేసుకొనివాడు మూర్ఖుడు. ఇహలోకంలో జీవిత బీమా పథకంలో భవిష్యత్తును గురించి ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నా ఒక్క క్షణంలో ఆ వ్యక్తి హఠాత్తుగా చనిపోతే అతని నిత్య భవిష్యత్తు మాటేమిటి? భక్తి వల్ల వినయం. అలాంటి వారికే ఐశ్వర్యం, ఘనత, జీవం.
ఐదో వచనం, ముండ్లు ఉరులు మూర్ఖుల మార్గంలో ఉన్నవి, తనను కాపాడుకునేవాడు వాటికి దూరంగా ఉంటాడు. జ్ఞాని అయినవాడు తన ఆత్మను ఉరి నుండి ముండ్ల నుండి కాపాడుకుంటాడు. పిల్లల పెంపకంలో దేవుడు నియమించిన విధానం ఉంది. ఆరో వచనం, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఉత్తరోత్తర బాలుడు నడవలసిన త్రోవలో పిల్లలను బాల్యం నుండే పెంచాలి. వారు మంచి ఆధ్యాత్మిక క్రమశిక్షణలో పెంచబడాలి. దేవుడు చూపిన మార్గాన పిల్లలను నడిపించాలి. తల్లిదండ్రులు కాదు, పరమతండ్రి అయిన దేవుడు చెప్పాలి. నీవు పిల్లలను దేవుని మార్గంలోనే పెంచాలి. పిల్లవాడు వేసే ప్రతి అడుగును జాగ్రత్తగా పరిశీలించాలి. పిల్లవానికి తల్లిదండ్రులే కర్తవ్యాన్ని ఉపదేశించాలి. శోధనలను ఎలా తప్పించుకోవాలో నేర్పాలి. దేవుని మార్గమందలి ఆశీర్వాదాలను ఎలా స్వీకరించి అనుభవించాలో నేర్పాలి. వారి ఆత్మలపై ఆధ్యాత్మిక పాఠాలను ముద్రించాలి. దేవుని వాక్య సత్యాలు వారిలో భాగమైపోయే వరకు వాటిని అభ్యసించాలి, సాధకం చెయ్యాలి. ప్రార్థన వారికి స్నానమై ఉండాలి. దేవుని భయభక్తులే వారికి ప్రాణం. అలా పెంచితే ఆ బాలుడు పెద్దవాడై దాని నుండి తొలగిపోడు. ఏడో వచనంలో రెండు రకాల పరిపాలకులున్నారు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేస్తాడు. అప్పు చేసేవాడు అప్పిచ్చేవానికి దాసుడు. ఎనిమిదో వచనంలో విత్తటం, పంట కోయటం. దౌష్ట్యమును విత్తేవాడు కీడును కోస్తాడు, వాని క్రోధమనే దండం కాలిపోతుంది. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ప్రభువు విత్తే సూత్రాన్ని ప్రబోధిస్తూ అన్నాడు, క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. ఇవ్వండి, అప్పుడు మీకు ఇవ్వబడుతుంది. అణిచి కుదిలించి దిగజారేటట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుస్తారు. మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతతోనే మీకు మరల కొలవబడుతుంది. ఏది విత్తితే అదే పంట. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇస్తాడు, అట్టివాడు దీవెన నొందుతాడు. ఎక్కువగా కూర్చుకొనిన వానికి ఎక్కువ మిగలలేదు, తక్కువగా కూర్చుకున్న వానికి తక్కువ కాలేదు. కొంచెముగా విత్తేవాడు కొంచెముగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తేవాడు సమృద్ధిగా పంట కోస్తాడు.
క్రోధమనే దండం కాలిపోతుంది. బాలాకు, సన్హెరీబు, హామాను అనేవారి క్రోధదండం కాలిపోయింది. పదో వచనం, తిరస్కార బుద్ధి గలవానిని తోలివేసిన ఎడల కలహాలు మానుతాయి, పోరు తీరి అవమానము మానిపోతుంది. కలహానికి కారకుడెవరో ఆ వ్యక్తిని తొలగిస్తే అంతా సవ్యంగానే ఉంటుంది. కీలెరిగి వాత పెట్టమన్నారు పెద్దలు. ఎక్కడ జిలపెట్టిందో అక్కడే గోకాలి. పదకొండో వచనంలో స్నేహితులను ఎలా సంపాదించాలో చెప్పబడింది. హృదయశుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు పలికేవానికి రాజు స్నేహితుడవుతాడు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, హృదయశుద్ధిని ప్రేమించేవారు ధన్యులు. వారికి రాజులు కూడా స్నేహితులవుతారు. పన్నెండో వచనం, యెహోవా జ్ఞానము గలవానిని కాపాడుతాడు, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చేస్తాడు. అపొస్తలుల కార్యములు ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో గమలీయేలు ఏమన్నాడో మీకు జ్ఞాపకముందా? సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడు ధర్మశాస్త్రోపదేశకుడు అయిన గమలీయేలు అనే ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి అన్నాడు, ఇశ్రాయేలీయులారా, ఈ దినములకు మునుపు థూదా లేచి తానొక గొప్పవాడనని చెప్పుకున్నాడు. ఇంచుమించు నాలుగు వందల మంది మనుష్యులు వానితో కలుసుకున్నారు. వాడు చంపబడ్డాడు. వానికి లోబడిన వారందరూ చెదరిపోయి వ్యర్థులయ్యారు. వాని తరువాత జనసంఖ్య దినాలలో గలిలయుడైన యూదా అనే ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయడానికి ప్రేరేపించాడు. వాడు కూడా నశించాడు. వానికి లోబడిన వారందరూ చెదరిపోయారు. విశ్వాసఘాతకుని మాటలు దేవుడు వ్యర్థం చేస్తాడు. పదమూడవ వచనం, సోమరి అంటాడు, బయట సింహమున్నది, వీధులలో నేను చంపబడతాను. ఇక్కడ మనకు మళ్లీ సోమరి కనపడుతున్నాడు. సోమరి ప్రతిదానికి ఏదో సాకు చెప్తాడు. బయట చలిగా ఉంది, పొలానికి వెళ్ళి దున్నడం ఈ సోమరికి ఇష్టం లేదు, సాకు చెప్తున్నాడు. అదుగదుగో సింహం బయటికి వస్తే నన్ను చంపుతానంటున్నది. ఇదొక పెద్ద అబద్ధం. పని తప్పించుకోవడానికి కుంటి సాకులు చెబుతున్నాడు. వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందినవాడు దానిలో పడతాడు. వేశ్య మాటలు చాలా మోసకరమైనవి. ఆ మాటలను నమ్మిన యువకులు లోతైన గోతిలో పడినట్లే. పదిహేనో వచనం, బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుడుతుంది, శిక్షాదండము దానిని అందులో నుండి తోలివేస్తుంది. చిన్న పిల్లలను పెంచే విషయంలో సామెతల గ్రంథం పలు విధాలుగా హెచ్చరికలు చేస్తుంది.
చిన్న పిల్లల స్వభావం విచిత్రమైనది. పిల్లలకు క్రమశిక్షణ ఎంతో అవసరం. పిల్లలలో నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది. మంకిపట్టు, పెంకితనం ఎక్కువ. అయితే పిల్లలను వారి మేలు కోసమై శిక్షించాలి. పిల్లల పట్ల మన ప్రేమను శిక్షలో కూడా కనపరచాలి. పిల్లలు క్రమశిక్షణ లేకుండా పెరిగితే పెద్దవారయ్యాక అసలే మాట వినరు. వారు తమ స్వంత ఇష్టప్రకారం బ్రతకటానికి పెద్దలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారు. పదహారో వచనం, లాభము నొందవలెనని దరిద్రులకు అన్యాయం చేసేవానికి ధనవంతులకు ఇచ్చేవానికి నష్టమే కలుగుతుంది. బీదలను పీడించేవాడు దేవుని తీర్పుకు గురి అవుతాడు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం, మీరు దరిద్రులను అవమానపరుస్తారు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారం చూపుతారు. మిమ్ములను న్యాయసభలకు ఈడుస్తున్నవారు వీరే కదా. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి రాబోయే ఉపద్రవాలను గురించి ప్రలాపించి ఏడవండి. మీ ధనము చెడిపోయింది, మీ వస్త్రాలు చిమ్మెటలు కొట్టినవి అయ్యాయి, మీ బంగారము మీ వెండి తుప్పు పట్టినవి. వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలె మీ శరీరాలను తినివేస్తుంది. అంత్యదినమందు ధనం కూర్చుకున్నారు. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్రపెడుతున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతి అయిన ప్రభువు యొక్క చెవులలో చొచ్చి ఉన్నది. మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వధదినమందు మీ హృదయాలను పోషించుకున్నారు. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుతారు, అతడు మిమ్మును ఎదిరింపడు. పదిహేడో వచనం, చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకించు, నేను కలుగజేసే తెలివిని పొందటానికి మనసివ్వు. నీ అంతరంగమందు వాటిని నిలుపుకోవడం ఎంతో మంచిది. పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనియ్యి. నీవు యెహోవాను ఆశ్రయించునట్లు నీకు నీకే గదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను. ఈ సామెతలు తానెందుకు రాయవలసి వచ్చిందో రచయిత చెప్తున్నాడు. నిన్ను పంపేవారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరమిచ్చునట్లు సత్యప్రమాణము నీకు తెలియజేయడానికి ఆలోచన తెలివిగల శ్రేష్టమైన సామెతలు నీకోసమే నేను రచించాను. దరిద్రుడని దరిద్రుణ్ణి దోచుకొనవద్దు, గుమ్మము వద్ద దీనులను బాధించవద్దు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడుతాడు.
ఆయన వారిని దోచుకునే వారి ప్రాణాన్ని దోచుకుంటాడు. గుమ్మము వద్ద బీదలను బాధించవద్దు అంటే పట్టణపు గుమ్మముల వద్దనే ఆ రోజుల్లో పంచాయతీలు జరిగేవి. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కోపచితునితో సహవాసము చెయ్యకు, క్రోధము గలవారితో పరిచయము కలిగి ఉండవద్దు. నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుంటావేమో. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు. స్నేహితాన్ని బట్టి ఒకరిని ఒకరు అనుకరించటం జరుగుతుంది. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. చేతిలో చెయ్యి వేసే వారితో, అప్పులకు పూటబడే వారితో చేరవద్దు. చెల్లించడానికి నీ వద్ద ఏమీ లేకపోగా వాడు కింద నుండి నీ పరుపు తీసుకొని పోనేలా. చేతిలో చెయ్యేసి ఒట్టు పెట్టుకోవడం, ఇతరులకు జామీను ఉండడం ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. తీరా వారి వ్యవహారాలలో నీవు ఇరుక్కుంటావు. నీ అనుదినావసరమైన పరుపు లాంటి వస్తువులను జప్తు చేసి పట్టుకెళ్తారేమో. ఇరవై ఎనిమిదో వచనం. నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు. దేవుడు ఇశ్రాయేలీయులను ఈజిప్టు నుండి తెచ్చినప్పుడు వారికి వాగ్దత్త భూమిలో వాటాలు ఇచ్చాడు. గోత్రాల వారీగా స్వాస్థ్యాలు పంచిపెట్టడం జరిగింది. ప్రతి కుటుంబము సరిహద్దులు ఏర్పరచుకున్నారు. సరిహద్దు రాళ్లు నిలిపారు. సరిహద్దు రాళ్లను గురించి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. వాటి జోలికి ఎవరూ పోకూడదన్నాడు. ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకిస్తున్న దేశములో నీకు కలిగే నీ స్వాస్థ్యములో పూర్వీకులు నియమించిన నీ పొరుగువాని సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు. తరతరాలకు సరిహద్దు రాళ్లు అలా ఉండాల్సిందే. వింటున్నారా? క్రైస్తవ విశ్వాసంలో సరిహద్దు రాళ్లున్నాయి. ఈ పొలిమేర రాళ్లను, సరిహద్దు రాళ్లను కొందరు తొలగించడానికి పూనుకుంటున్నారు. అపొస్తలుల కాలం నాటి ఈ సిద్ధాంతాలు ఎందుకు తీసివేయండి అంటున్నారు. దేవుని వాక్యం దైవప్రేరితం. దేవుని వాక్య సత్యాలను మార్చకూడదు. అలా చేసేవారు సరిహద్దు రాళ్లను తొలగించే నేరం చేస్తున్నారని అర్థం. యేసే దేవుడు అనేది మారని సత్యం. వీరు తొలగించిన సరిహద్దు రాళ్లను తిరిగి మనం ప్రతిష్ఠించాలి.
వాక్యంలో ఉన్నది ఉన్నట్లు ప్రకటించాలి. నైతిక ఆధ్యాత్మిక విలువలను, ఉన్నత ప్రమాణాలను దిగజార్చకూడదు. ఇరవై తొమ్మిదో వచనం, తన పనిలో నిపుణత గలవాణ్ణి చూచావా? అల్పులైన వారి ఎదట కాదు, అతడు రాజుల ఎదటనే నిలుస్తాడు. రాజు మంచి పనివారి కోసం, వ్యవహార దక్షత గలవారి కోసం చూస్తాడు. వారిని ప్రోత్సహిస్తాడు. వారిని ఆయా పదవులకు నియమిస్తాడు. నిపుణులకు తగిన పారితోషికమిస్తాడు. మత్తయి శుభవార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యజమాని అన్నాడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను. నీ యజమాని సంతోషములో పాలు పొందు. ఇది ఎంతో గొప్ప ప్రశంస. అతని విశ్వసనీయతను బట్టే ఈ ప్రశంస. అతని యోగ్యతా పత్రాలను బట్టి కాదు, అతడు చేసిన సాధించిన పనుల పరిమాణాన్ని బట్టి కూడా కాదు. నమ్మకమైన మంచి దాసుడా అనే సంబోధన ఎంతో ప్రోత్సాహకరమైనది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పది నుండి పదకొండో వచనం వరకు అపొస్తలుడైన పౌలు అన్న మాటలు, సహోదర ప్రేమ విషయములో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనండి. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి. సోదరీ సోదరులారా, సామెతల గ్రంథంలో ఈ ఇరవై రెండో అధ్యాయం చాలా ముఖ్యమైనది. దేవునికి ధనికులని బీదలని ఎట్టి భేదమూ లేదు. దేవునికి పక్షపాతం లేదు. విశ్వాసి సౌశీల్యానికి దేవుడు ఎంతో ప్రాముఖ్యమిస్తున్నాడు. ధనధాన్యాలు కాదు, మంచి పేరు ముఖ్యం. డబ్బుతో కీర్తిని కొనవచ్చుగాని మంచి పేరు సౌశీల్యం కొనలేము. గర్విష్టి ధనికుడై ఉండవచ్చుగాని వినయశీలాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అవసరమైతే వారికి ధనధాన్యాలు కూడా ఇస్తాడు. ఇది ఆయనకే మహిమ. బాకీలు చేయవద్దు, ధనాపేక్షను మానేయాలి. బీదలను చిన్నచూపు చూడకు. ధనికులను మెప్పించడానికి వారికి బహుమతులిచ్చి ముఖస్తుతి చెయ్యకు. దైవభక్తిగల రాజులు కూడా నీ సౌశీల్యాన్ని గుర్తిస్తారు, ప్రోత్సహిస్తారు. ఒకానొక రోజు నీవు నేను రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయిన యేసుక్రీస్తు ఎదట నిలువవలసి ఉన్నది. ఆయనకు మనం లెక్క అప్పగించాలి, మరచిపోవద్దు.
సామెతల గ్రంథం ప్రకారం ధనము వల్ల మనశ్శాంతి కాస్తా పోతుంది. ఐశ్వర్యము వల్ల జ్ఞానం రాదు. ధనము హెచ్చిన కొలది గర్వం హెచ్చుతుంది. భాగ్యం కలిగిందంటే దాని తాలూకు సమస్యలు నిన్ను ఆవరిస్తాయి. డబ్బును బట్టి కపట స్నేహితులు నీ చుట్టూ పోగవుతారు. ఎవడో వచ్చి నిన్ను లక్షాధికారిని చేస్తానంటే నమ్మకు. కష్టించి పనిచెయ్యి. నీ కష్టార్జితంపై దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. దేవునికి విశ్వసనీయుడవైతే, దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని మొదట వెదికే వ్యక్తివైతే దేవుడు నీ ప్రతి అవసరము తీరుస్తాడు. మరో మాట, సామెతల గ్రంథం సోమరితనాన్ని ఖండిస్తుంది. సోమరి కన్నా చీమలు నయం. అవతల ఎంతో పని ఉంది, నీవు నిద్రపోతే ఎలాగా? సోమరితనం శాపం, అది దరిద్రానికి హేతువు. సాకులు చెప్పి పని తప్పించుకునే పని దొంగలు సోమరులు. బీదరికాన్ని గురించి సామెతల గ్రంథం అంటోంది, విలువను ఎరుగని వారు, ఆధ్యాత్మిక విలువలను విస్మరించిన వారు దరిద్రులవుతారు. పాపకార్యాలు దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. మంచి సలహాలు పాటించక దరిద్రులైన వారున్నారు. కష్టించి పనిచెయ్యి. నీ కష్టార్జితంపై దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. దైవాశీస్సులు. ఆమేన్.